గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఎదురే లేదు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఎదురే లేదు. రొంపిచర్ల వైసీపీకి తిరిగే లేదు. జగనన్నకి ఎదురే లేదు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి స్వాగతం స్వాగతం వెళ్తున్నారు. రెడీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు.
ఉద్దేశించి డాక్టర్ కామిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడతారు. సోదర సోదరీమణులారా, రెడ్డి గారు కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాము. కమిటీ సోదరులందరూ కూడా స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేశాడా లేదా? ఈ రోజు నాలుగు పోర్ట్లు కట్టాడు, పది షిప్పింగ్ హార్బర్లు కట్టాడు, పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాడు, పదివేల సచివాలయాలు కట్టాడు, పదివేల రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు, పదివేల విలేజ్ హెల్త్ క్లినిక్స్ కట్టాడు. ఇవన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ వీళ్ళు కేవలం పేపర్ మీద నాటకాలు ఆడుతున్నారు తప్ప అభివృద్ధి అనేది లేదు అని చెప్పి ఈ రోజు మీ అందరికి గుర్తు చేస్తూ ఒకటే గుర్తు పెట్టుకోండి, రొంపిచర్ల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా. ఈ రోజు ఒకటే గుర్తు పెట్టు, జై జగన్, జై జగన్, జై జగన్. ఈరోజు రొంపిచర్ల గ్రామంలో శివాలయం సందర్భంగా, శివాలయం వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క తిరునాళ్ళను ఏర్పాటు చేసిన, ఈ తిరునాళ్ళలో మన ప్రభను ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రభ కట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు అని పోలీసు వాళ్ళ మీద కూడా తీవ్ర ఒత్తిడి చేసి నిన్న రాత్రి కట్టిన ఫ్లెక్సీలు కూడా తొలగించే కార్యక్రమం కూడా చేశారు. అయినా సరే రొంపిచర్ల గడ్డ వైఎస్ఆర్ అడ్డ, ఈ గడ్డ మీద మన ప్రభ లేకుండా జరిగితే తిన్నాను జరగదు. ఖచ్చితంగా ఒకటే గుర్తు పెట్టుకోండి, అధికారంలో లేకపోయినా సింహం ఈ పార్టీ ఎప్పుడు కూడా ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా దిగ్విజయంగా ఎదురొడ్డి పోరాడటానికైనా సిద్ధంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఒక్కటే సోదరులారా, నేను అడుగుతా ఉన్నాను, మనం ఐదు సంవత్సరాలు పరిపాలించాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఎప్పుడైనా మీరు ప్రభ కట్టుకోవద్దని ఎవరినైనా చెప్పావా? చెప్పలే. అందరూ కట్టుకోండి, అందరికీ పథకాలు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ప్రతి ఇంటికి వెళ్ళి పార్టీలు చూడం, కులాలు చూడం, మతాలు చూడం అని చెప్పి ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆదేశాల మేరకు మనం కూడా ఎవరిని ఎప్పుడు అడ్డగించలా, మీరు కట్టుకోండి, ఈ తిరునాళ అందరిది అని చెప్పి మనం అందరినీ కూడా కట్టుకొని వచ్చాం. కానీ ఈరోజు మనకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం దాదాపు పదిహేను రోజుల నుంచి ఈ ప్రభ ఇక్కడ పెట్టకూడదు పెట్టకూడదు అని చెప్పి చాలా ఒత్తిడి తీసుకు మన రొంపిచర్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఐకమత్యంగా నిర్మించిన ప్రభ ఇది. అందరూ కలిసికట్టుగా మేమందరం కలిసి ఉన్నాము అని చెప్పి ఈరోజు మనం ఈ మండలానికి కూడా సందేశం పంపించిన ప్రభ ఈ ప్రభ అని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం వచ్చి పది నెలలు కావస్తా ఉంది. ఎవరన్నా సంతోషంగా ఉన్నారా సోదరులారా? రైతులు సంతోషంగా ఉన్నారా? రైతు కూలీలు సంతోషంగా ఉన్నారా? మిరపకాయలు ఎంత అమ్ముతున్నారు? పదివేల రూపాయలు అమ్ముతా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఇరవై వేలు పైరు చిలుకన్నాం. కందు కందులు ఎంత అమ్ముతున్నారు? ఆరు వేలు అమ్ముతున్నారు. గతంలో పదివేలు అమ్మాం, ధాన్యం రెండు వేలు అమ్మాం అప్పుడు, ఇప్పుడు పదిహేను వందలు అమ్ముతున్నాం ధాన్యం. కాబట్టి రైతులు సంతోషంగా లేరు. రైతు కూలీలు ఈరోజు పేపర్లో చూసాం, ఈ పనికి ఆహార పథకం కింద దాదాపు డెబ్బై ఐదు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు వాళ్ళ బాకీలు పెట్టారు. ఇవాళ నాలుగు నెలల నుంచి వాళ్ళకు కూడా ఈరోజు డబ్బులు వేసే కార్యక్రమం లేదు. మరి అట్లానే విద్యార్థులు సంతోషంగా ఉన్నారా? యువత సంతోషంగా ఉందా? డిఎస్సి ఎప్పుడు ఇస్తానన్నాడు? రాగానే మొదటి సంతకం డిఎస్సి, ఎప్పటి వరకు కూడా దిక్కు లేదు. మరి అమ్మఒడి ఎప్పుడు ఇస్తానన్నాడు?
అమ్మఒడి సంగతి ఏంటి? ఏమీ లేదు, అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు. డ్వాక్రా అక్క చెల్లెలకి అమ్మ పంగనామాలు పెట్టాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు వేల కోట్లు ఇచ్చాడు వాళ్ళకి ఐదు సంవత్సరాల కాలంలో. ఇప్పుడు వడ్డీ కూడా ఇవ్వట్లేదు. బ్యాంకులకు వెళ్ళి నెలకి ఐదు వేలు పదివేల రూపాయలు కట్టుకుంటున్నారు ఇవాళ డ్వాక్రా గ్రూపులు. నన్ను ఎవరో చెప్తున్నారు బ్యాంకులన్నీ ఖాళీగా ఉన్నాయంట. డ్వాక్రా అక్క చెల్లెలకి డబ్బులు లేవు, బ్యాంకులో మేనేజర్లు కూడా ఖాళీగా కూర్చున్నారని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో ఎవరు సంతోషంగా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు, లోకేష్ మాత్రమే సంతోషంగా ఉన్నారు. ఇంకా ఎవరు కూడా సంతోషంగా లేరు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వంలో ఎవరు కూడా ఎప్పటి వరకు కూడా ఎవ్వరికి కూడా సంతోషంగానే ఆనందంగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పొరపాటున మేము తప్పు చేసామనే భావన ప్రతి ఒక్కరిలో ఉందా లేదా? ఈవీఎంలు మోసం చేసి గెలిచారు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈవీఎంల ప్రభుత్వం, అవునా సోదరులారా కాదా? కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందడం ఖాయం. ఎవరు కూడా భయపడొద్దు. ఒకటే గుర్తుపెట్టుకోండి సోదరులారా, అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. కాబట్టి మీరు చేసేవన్నీ ఒకటే. ఆయన లోకేష్ ఏ బుక్ రాశాడు? రెడ్ బుక్ రాశాడు. మనం ఏ బుక్ రాస్తున్నాం? బ్లూ బుక్ రాయండి. ప్రతి గ్రామంలో రాయాలి బ్లూ బుక్, ప్రతి గ్రామంలో రాయండి. ఖచ్చితంగా బదులుకు బదులు దెబ్బకి దెబ్బ తీర్చుకునే కార్యక్రమం చేద్దాం. ఎవరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఒకటే గుర్తుపెట్టుకోండి, మన మంచితనం ఐదు సంవత్సరాలు చూశారు, కానీ వచ్చే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు టూ చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు టూ, అట్లానే గోపిరెడ్డి గారు టూ కూడా చూడబోతారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. నేను అడుగుతా ఉన్నాను, ఈ రొంపిచర్ల గ్రామంలో పిహెచ్సి హాస్పిటల్ ఈరోజు ఈ సెంటర్ తీసుకొచ్చి ఇక్కడ ప్రారంభించుకున్నాం. దాదాపు కోటిన్నర లక్షల రూపాయలు పెట్టి పిహెచ్సి సెంటర్ కూడా ఇక్కడే ప్రారంభించుకునే కార్యక్రమం చేశాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి కార్యక్రమాలు చేశారు. సచివాలయం వ్యవస్థ బాగుందా లేదా?
బ్రహ్మాండమైన వ్యవస్థ, దాన్ని నీరు గార్చే కార్యక్రమం చేస్తున్నారు. రైతు భరోసా కేంద్రాలు నీరు గార్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఒక్కసారి మనం మళ్ళీ పునరావృతం అయ్యి మంచి స్టేజ్కి తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఈయన చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్ట్లు పెడుతున్నాడు. ఎయిర్పోర్ట్లు ఎవరికి కావాలండి? తినడానికి తిండి లేదు, మీసాలకి సంపంగి నూనె కావాలంటున్నాడు చంద్రబాబు నాయుడు. హెలిప్యాడ్ లో హెలికాప్టర్లు, ఎయిర్ ఏరోప్లేన్స్ ఎవరు ప్రయాణం చేస్తారు? డబ్బున్నోళ్ళు. చంద్రబాబు నాయుడు లాంటి డబ్బున్నోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు ప్రయాణం చేస్తారు. మరి మనకు కావాల్సింది రైతులకి మేలు చేసే కార్యక్రమం, రైతులు గిట్టుబాటు చేసే కార్యక్రమం, చదువు, విద్య. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా డెవలప్ చేశారు స్కూల్స్ ని ఒక్కసారి చూడాలి. ఈరోజు బ్రహ్మాండంగా నాడు నేడు కింద పాఠశాలలు అభివృద్ధి చేశాడు. ఈ రోజు బ్రహ్మాండంగా మిడ్ డే మీల్స్ పెట్టాడు, పిల్లలకి బట్టలు ఇచ్చాడు, పుస్తకాలు ఇచ్చాడు, చదువుకోవడానికి ఇవాళ బ్రహ్మాండంగా వాళ్ళకి అవకాశాలు కల్పించాడు. ఇవాళ ఇవాళ లోకేష్ ముఖ్యమంత్రి చేస్తున్నాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్. అసలు ఓనమాలు వచ్చా? అసలు ఈ లోకేష్ తెలుగు మీడియంలో చదువుకున్నాడా? చదువుకోలే. ఆయన మాత్రం అందరూ తెలుగు మీడియంలో చదువుకోవాలని చెప్తాడు. మన పిల్లలందరూ తెలుగు మీడియంలో చదువుకోవాలి, ఆయన మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు. ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చేవన్నీ పచ్చి అబద్ధాలు వస్తూ ఉన్నారు. రోజుకొక కంపెనీ వచ్చింది, మేము అగ్రిమెంట్ రాసుకున్నాం, అయిపోయింది, ఇక పెట్టడమే ఆలస్యం అని రాస్తారు. ఇవన్నీ కూడా అబద్ధ మాటలు.